అమెరికా వలసల నియంత్రణ అధికారిగా US Immigration and Customs Enforcement మాజీ డైరెక్టర్ టామ్ హోమెన్ను నియమిస్తున్నట్లు అధ్యక్ష పదవికి ఎంపికైన డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. దేశం నుంచి అక్రమ వలసదారులను వెళ్లగొట్టతానన్న ఎన్నికల హామీకి అనుగుణంగా ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. వలసల నియంత్రణ విషయంలో నిక్కచ్చిగా వ్యవహరించే టామ్ హోమెన్కు దేశ సరిహద్దుల ఇన్ఛార్జిగా నియమిస్తున్నానని తెలిపేందుకు సంతోషిస్తున్నానంటూ ట్రంప్ తన ట్రూత్ సోషల్ సైట్లో వెల్లడించారు. దేశ దక్షిణ, ఉత్తర సరిహద్దులతో పాటు సముద్ర, గగనతల బాధ్యతలను కూడా ఆయనే తీసుకుంటారు. దేశంలో అక్రమ వలసదారులను గుర్తించి వారి సొంత దేశాలకు పంపేయటాన్ని ఆయన పర్యవేక్షిస్తారు. ఈ బాధ్యతలను టామ్ హోమెన్నే ట్రంప్ నియమిస్తారంటూ ఇటీవల పలు కథనాలు వచ్చాయి. తాజా నియామకాన్ని సెనేట్ ఆమోదం అవసరం ఉంది. అక్రమ వలసదారులకు దేశం నుంచి పంపేందుకు సైన్యం సాయం తీసుకోబోమంటూ ఇటీవల టామ్ హోమెన్ ఫాక్స్ న్యూస్ ఛానల్కి ఇంటర్వ్యూలో చెప్పారు. అక్రమంగా వలసను వచ్చిన వారిని తిరిగి స్వదేశాలకు పంపించడంలో టామ్ హోమెన్ టఫ్గా, కర్కశంగా వ్యవహరిస్తారన్న పేరుంది. అవసరమైతే పిల్లలను, వారి తల్లిదండ్రులను కూడా విడదీయటానికి వెనుకాడరనే అప్రతిష్ట కూడా ఆయన మూటగట్టుకున్నారు. అమెరికాకు అక్రమంగా వలస వచ్చిన వారికి పుట్టిన పిల్లలు వారి కుటుంబాల సమస్యలను ఎదుర్కోవచ్చు. అమెరికా రాజ్యాంగం 14వ సవరణ ప్రకారం అమెరికాలో పుట్టిన పిల్లలు సహజంగా అమెరికా పౌరులు అవుతారు. దీనిని తిరగదోడాలని ట్రంప్ ఆలోచిస్తున్నారు. అక్రమంగా వలస వచ్చిన వారిలో ఆందోళన మొదలైంది. డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి అక్రమంగా వలస వచ్చిన వారిని తరలించే కార్యక్రమం ప్రారంభం కావచ్చు. డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలో ప్రారంభమయ్యేది శ్వేతజాతి దురహంకార ప్రభుత్వం అనే భావన ఇప్పటికే అమెరికాలోని ఉదారవాదులు వ్యాప్తి చేస్తున్నారు. ఈ ప్రచారం అక్రమ వలసదారులకే కాకుండా ఇతర దేశాల నుంచి సక్రమంగా వలస వచ్చిన వారిని కూడా ఆకర్షిస్తున్నది. ఇతర దేశాలకు, జాతులకు చెందినవారు అమెరికా తమకు ఏమాత్రం ఇక ముందు ఆకర్షణీయంగా ఉండదని చర్చించుకుంటున్నారు. అయితే ఈ పరిణామం కేవలం అమెరికాకు మాత్రమే పరిమితం కాలేదని గుర్తించాలి. ఆస్ట్రేలియా, కెనడా వంటి దేశాలు కూడా తమ పౌరుల ఉద్యోగావకాశాలను దెబ్బతీసే స్థాయిలో విదేశాల నుంచి వలసలను ప్రోత్సహించరాదని నిర్ణయించాయి. ఆస్ట్రేలియా తాత్కాలిక వీసాల జారీని కఠినతరం చేసింది. కెనడా విదేశీ విద్యార్థులపై పరిమితులు విధించింది. వర్క్ పర్మిట్లను జారీ తగ్గించింది. ట్రంప్ కాలంలో అమెరికా H-1B వీసాల జారీలో మరింత కఠినంగా వ్యవహరించనుంది. బరాక్ ఒబామా కాలంలో H-1B అనుమతులు 95% ఉండేది. డొనాల్డ్ ట్రంప్ గతంలో అధ్యక్షుడు అయినప్పుడు అనుమతుల జారీ 72%కి పడిపోయింది. 2025 తర్వాత కూడా మళ్ళీ అదే పరిస్థితి ఏర్పడవచ్చు. అయితే జర్మనీ ఇండియా నుంచి వచ్చే నైపుణ్యం గల వారికి ఇచ్చే వీసాల సంఖ్యను 20,000 నుంచి 90,000కు పెంచాలని తాజాగా నిర్ణయించడం కొంత ఊరట.
సైన్స్, ఇంజనీరింగ్, హెల్త్ కేర్ రంగంలో జర్మనీకి నిపుణుల కొరత ఎదుర్కొంటున్నది. జర్మనీలో మధ్య వయస్కులు, వృద్ధుల సంఖ్య బాగా పెరిగిపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం జర్మనీలో 130,000 మంది పనిచేస్తున్నారు భారతీయులు. అందులో 40,000 మంది మహిళలు ఉండటం విశేషం. అది అలా ఉంచితే అమెరికాలో శ్వేతజాతి దురహంకార పోకడలు తలెత్తుతున్నాయనట్లలో ఎటువంటి సందేహం లేదు. పాఠశాలల్లోనూ కళాశాలల్లోనూ చదువుకునే విదేశీ విద్యార్థులకు జాతి అహంకారంతో కూడిన మెసేజెస్, సందేశాలు ఫోన్లలో వస్తున్నాయి. మీకు అమెరికా దక్షిణ ప్రాంతంలో పత్తి ఏరుకునే పొలం పని సిద్ధంగా ఉంది, వెళ్ళి చేరండి అంటూ మెసేజ్లు వస్తున్నాయి వెటకారంగా. ఇటువంటి ఆ సందేశాలు వచ్చినప్పుడు స్థానిక పోలీసు అధికారులకు ఫిర్యాదు చేయాల్సిందిగా పాఠశాల, కళాశాల యాజమాన్యాలు తల్లిదండ్రులను కోరుతున్నాయి. అమెరికాలో మరిచిపోయిన విషాద గతం గురించి తమ పిల్లలకు చెప్పాల్సి వస్తున్నదని ఈ తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. ప్రపంచ చరిత్రలో మరే దేశంలో లేని శ్వేతజాతి దురహంకారం అమెరికాలో చాలా కాలంగా ఉంది. అది చాలా కాలం కొనసాగింది. ఇప్పటికీ ఏదో రూపంలో కొనసాగుతూనే ఉంది. తెల్లజాతి వారు నల్లజాతి వారు ఎప్పటికైనా సామరస్యంగా సహజీవనం చేయగలుగుతారా అనేది ప్రధాన ప్రశ్న. నల్లజాతి వారిని అదుపులో ఉంచటానికి, వారి మీద తక్కువగా ఆధారపడటానికి అనేక ఇతర దేశాల నుంచి అమెరికా పాలకులు వలసలను ప్రోత్సహిస్తున్నారు. ఆ విధంగా మెక్సికన్లు భారీగా అమెరికాలోకి ప్రవేశించారు. నిజానికి అమెరికాలోని పలు కీలక ప్రాంతాలు మెక్సికోకి చెందినవే. వాటిని అమెరికన్లు బలవంతంగా స్వాధీనం చేసుకున్నారు, ఆక్రమించుకున్నారు, తమ దేశంలో కలిపేసుకున్నారు. 1619 సంవత్సరంలో బానిసలుగా అమెరికాలో మొట్టమొదటిసారిగా ప్రవేశించిన వారి వారసులు అమెరికా పౌర సమాజంలో ఆర్థిక, సామాజిక రంగాల్లో సమాన హోదా సంపాదించేది ఎప్పుడో ఆ విషయం ఎవ్వరూ చెప్పలేని పరిస్థితి.